Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలో పాలచ్చూరు, శిరసనంబేడు ప్రాంతాల్లో నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడులతో ఏర్పాటు చేయనున్న మూడు పరిశ్రమలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ముందుగా మంత్రి చేతుల మీదుగా శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మంత్రి నిమ్మల రామానాయుడు, కలెక్టర్ వెంకటేశ్వరను శాలువాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం మంత్రి రామానాయుడు ముఖ్యమంత్రి ప్రసంగాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పారిశ్రామిక అభివృద్ధితోనే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా పదకొండు వేల ఐదు వందల లక్షల కోట్ల పెట్టుబడులతో పరిశ్రమల శంకుస్థాపన చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల సమయంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీలో భాగంగా ఒకటిన్నర సంవత్సరంలోనే తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించడం జరిగిందన్నారు. రాయలసీమను రతనాల సీమగా మార్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు. ప్రతి ఇంటా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి ఐదు వందల పరిశ్రమలకు పైగా తరలి వెళ్లిపోయాయని విమర్శించారు. ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ తడ మండలంలోని కాలాంగి గ్రైన్ అభివృద్ధితో మూడు మండలాలలోని పదిహేను వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని, అదేవిధంగా దొరవారి సత్రం మండలంలోని చెక్ డ్యాముల అభివృద్ధికి డిప్యూటీ సీఎం ద్వారా అటవీశాఖ అనుమతులు పొందుకొని ఉన్నామన్నారు. ఇరిగేషన్ శాఖ ద్వారా కాలాంగి గ్రైన్ చెక్ డ్యాములు, పాలచ్చూరు కెనాల్ను అభివృద్ధి చేసేందుకు సహకారం అందించాలని మంత్రి నిమ్మల రామానాయుడును ఎమ్మెల్యే విజయశ్రీ కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కిరణ్మయి, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, ఆయా శాఖల అధికారులు, పరిశ్రమల ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అంటే, నిరుద్యోగ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించాలంటే అటువంటి అవకాశాలు పారిశ్రామిక ద్వారానే వస్తాయనేటువంటి ఆలోచనతో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దశ దిశ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల కాలంలోనే మీరందరూ కూడా చూస్తారు, దగ్గర దగ్గర పదకొండు లక్షల కోట్ల ఏదైతే ఇవాళ పెట్టుబడుల నిమిత్తం ఈ రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల మంది వరకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి అవకాశం ఈరోజు రాష్ట్రంలో కలుగుతూ ఉంది.
అంటే ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏదైతే కల్పన చేస్తామని చెప్పామో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా మొదటి సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆయన అంటే ఒక విశ్వాసం, ఆయన అంటే ఒక గౌరవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత విధ్వంసకరమైనటువంటి పాలన సాగింది. అందుకు ఉదాహరణ మన పారిశ్రామికంగా కూడా చూసుకుంటే ఎన్నో పరిశ్రమలు, ఒక లూలు, ఒక అమర్ రాజా, ఒక కియా ఎక్స్టెన్షన్, ఒక జాకీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర ఐదు వందల కంపెనీలు ఆ రోజు ఉన్నటువంటి నియంతృత్వమైనటువంటి ఆ నిరంకుశత పాలన నుంచి ఈ రాష్ట్రం నుండి బయటికి పోయాయి అని అంటే ఎంత కక్షపూరితంగా ఆ రోజు పాలన జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ, ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని. అందుకే అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో కూడా ముఖ్యంగా ఈ రోజు ఏదైతే తిరుపతి, విశాఖపట్నం, అమరావతి మూడు కూడా మెగా సిటీలుగా డెవలప్ చేయాలి. పర్టికులర్ గా టూరిజం ని, ఐటీని కూడా కేంద్రంగా తీసుకోవాలనేటువంటి ఆలోచనతో కూడా మరి ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని సీమ. ఎందుకంటే ఈ రాయలసీమకు న్యాయం జరిగింది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఇది వాస్తవం. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రాంతం ఒక ఇండస్ట్రియల్ గా కానీ, అదేవిధంగా వ్యవసాయకంగా కూడా, ఎందుకంటే రాయలసీమ ఒక పచ్చని పైరులా మార్చాలనేటువంటి ఆలోచనతో కోనసీమను మించి ఈ యొక్క రాయలసీమ ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనతో అటు ఇరిగేషన్ శాఖ కూడా రాయలసీమకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ రాష్ట్రం సాధిస్తూ ఉంటే, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓర్వలేని తనంతో, ఎందుకంటే ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి స్థితిలో వాటి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఈ రోజు మళ్ళీ అబద్ధాలు అసత్యాలతోటే ఈ ప్రజలను మళ్ళీ మభ్య పెట్టాలనేటువంటి ఆలోచన అడుగడుగున ఈ రోజు మరి యొక్క జగన్మోహన్ రెడ్డి కలగడం అంటే చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడినా అటువంటి సవాళ్లను, అటువంటి వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కోగలిగినటువంటి దేశాల శక్తి ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయనకి అండగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వీరిద్దరికి తోడుగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఖచ్చితంగా.
ఇక్కడికి రావడం వల్ల మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి ఎంతో తోడ్పడుతుంది. మనకు మూడున్నర సంవత్సరం ఉంది. తప్పకుండా మనం నియోజకవర్గం అంతా కూడా డెవలప్మెంట్ చేసే విధంగా ప్రణాళికలు కూడా వేసుకున్నాము. వాటి ద్వారా ముందుకెళ్తాము. అలాగే ఇక్కడ ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చారు కాబట్టి మా నియోజకవర్గం నుంచి ఒక మూడు ప్రపోజల్ సార్ ముందు పెడుతున్నాను. మనకు తడమండలంలో సార్ వాటంబేడు గ్రాయిన్ ఎప్పటి నుంచో అట్లే ఉండిపోయింది సార్. ఆ గ్రాయిన్ మనం ప్రపోజల్ ఇచ్చాము, మీ దాకా కూడా వచ్చింది. అది ఆ సి దగ్గర ఎక్కడో ఆగిపోయింది సార్. దాన్ని కొంచెం ఫార్వర్డ్ చేస్తే అటు తడమండలంలో మనకు పదిహేను వందల ఎకరాల వరకు కూడా మనకు హెల్ప్ అవుతుంది సార్.
ఏ జే టీ చెప్పాను తెమ్మని. టీ చెప్పాను,
అలాగే సూళ్లూరుపేటలో రెండు మండలాలు కూడా అందులో కలుస్తాయి.
తెమ్మని చెప్పాను.
అలాగే మనకు దొరవారి సత్రంలో చెక్ డ్యామ్స్ ఉన్నాయి సార్, నాలుగు ఎగ్జిస్టింగ్ చెక్ డ్యామ్స్. వాటికి పవన్ కళ్యాణ్ గారిని కూడా అడిగి మనం వైల్డ్ లైఫ్ పర్మిషన్ కూడా అప్లై చేశాం సార్.
బాబుకి చెప్పాను ఫోన్ చేసి.
త్వరలోనే ఇస్తా అన్నారు. పర్మిషన్ వచ్చిన తర్వాత ఆ ఉన్న చెక్ డ్యామ్స్ రిపేర్స్ చేసి అందిస్తే అక్కడ చాలా వరకు మనకు ఆ మండలం అంతా కూడా మనకు ఉపయోగపడుతుంది సార్. అలాగే ఇలా పెళ్లకూరు మండలంలో ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ మనకు చెంబేడు ట్యాంక్ ఒకటి ఉంది సార్. దాన్ని మినీ రిజర్వాయర్ చేస్తే మనకి ఇక్కడ తాగునీటి సమస్య చాలా వరకు తగ్గుతుంది. ఈ మూడు ప్రపోజల్స్ మావి చాలా మేజర్ ప్రపోజల్స్ కాబట్టి మీ ముందు పెడుతున్నాను. తప్పకుండా వీటిని కొంచెం పరిశీలించి ఈ నియోజకవర్గానికి చేసి పెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.